డిసెంబరు ఇరవై ఐదవ తారీఖు ఆయన ఇమానుయల్ అని పేరు పెట్టుదురు ఇమానుయుల్ అను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము మద్ద వార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు అలాగే ఎస్యా తొమ్మిదవ అధ్యాయము ఆరో సమాధాన సమాధానకర్తయ అధిపతి గాలిలో పాట మ్రోగింది నింగిలో తార వెలిసింది తల్లి ప్రార్థనలో పసుకందు రోదన కనిపించింది తార వెలుగులు చిమ్మింది వెలుగు చీకటిలు వెలుగు జీవులు గళమెత్తారు బెత్లహేములో పశుల పాక రాజాది రాజు రాక కొన్నేళ్ల క్రితం ఒక క్రిస్మస్ కార్డు చూశాను దాని మీద క్రీస్తు పుట్టకపోయినట్లయితే అని రాసి ఉంది క్రీస్తు పలికిన మాటలే దాని ఆధారం నేను రాక ఉన్నచో అని ఆ కార్డు మీద ఒక పాశ్వగారు క్రిస్మస్ రోజున చిన్న కొనుకు తీస్తూ క్రీస్తు రాకకి నోచుకొని ఈ లోకం గురించి కలగంటూ కనిపిస్తాడు ఆ కలలో అతడు తన ఇంట్లో నుండి చూస్తుంటే క్రిస్మస్ అలంకారాలు ఏమీ లేవు రక్షించడానికి ఆదరించడానికి ఓదార్చడానికి క్రీస్తు లేడు అతడు బయటికి వెళ్తే వీధిలో తల ఎత్తుకొని నిలబడి ఉన్న చర్చి గోపురము లేదు అతడు తిరిగి వచ్చి తన గదిలో చూస్తే రక్షకుని గురించిన ప్రతి పుస్తకము మాయమైంది తలుపు చప్పుడైతే వెళ్ళి తలుపు తీశాడు ఒక పిల్లవాడు తన తల్లి మరణశయ్యం మీద ఉందని వచ్చి చూడమని అన్నాడు ఏడుస్తున్న పిల్లవాడితో త్వర త్వరగా పాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని ఇదిగో నిన్ను ఓదార్చేందుకు గాను కొన్ని మాటలు చెప్తాను అంటూ బైబిల్ తెరిచాడు వాగ్దానాలు ఏమన్నా ఉన్నాయేమోనని చూస్తే బైబిల్లో మలాకీయే ఆఖరి పుస్తకం సువార్తలు లేవు రక్షణ లేదు నిరీక్షణ లేదు అతడు కూడా తన తల వంచి ఏడుస్తున్న వాళ్లతో కలిసి ఏడవలసి వచ్చింది ఆ తల్లి మరణించాక భూస్థాపన కార్యక్రమం కోసం వెళ్ళాడు పాస్టర్ గారు ఆదరణ వాక్యమేమీ దొరకలేదు చెప్పటానికి మహిమలోకి పునరుద్ధానం లేదు తెరచి ఉన్న ఆకాశం లేదు మన్ను మంటిలో బూడిద బూడిదలో కలిసిపోవడమే అదే ఆఖరి చూపు శాశ్వతమైన ఏడబాటు క్రీస్తు ఎన్నడూ రాలేదని గ్రహించి ఆ నిద్రలోనే ఏడుస్తూ ఉంటాడు హఠాత్తుగా అతడికి మెలకు వచ్చింది ఒక్కసారి అతని నోటిలో నుండి స్థుతులు సంతోషగానాలు వెలువడినాయి ఎందుకంటే నిద్ర మేల్కొనగానే బయటనున్న చర్చిలో నుండి క్రి క్రిస్మస్ పాటలు వినిపించాయి ఏ సద్భక్తుల లోకరక్షకుడు బెత్లహేమందు నేడు జన్మించను రాజాది రాజు ప్రభు అయిన క్రీస్తు నమస్కరింపరండి నమస్కరింపరండి ఆయన వచ్చాడు కాబట్టి ఈ రోజున మనమంతా సంతోషంతో గంతులు వేద్దాం దూత చేసిన ప్రకటన గుర్తు చేసుకుందాం ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేస్తున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు శ్రు వార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు అన్యజనుల వైపుకి మన హృదయాలను మళ్లించుదాము క్రిస్మస్ రోజు లేని ప్రదేశాలను గుర్తు చేసుకుందాం పదండి కొవ్విన మాంసం భక్షించుడి మధురమైన దాని పానము చేయడి ఇది వరకు తమ కొరకు ఏమియో సిద్ధపరచుకొనని వారికి వంతులు పంపించుడి నెహీమియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవచనం ఆమెన్ ప్లీజ్ లైక్